సో అందరికీ నమస్కారం. సో మనం ఇప్పుడు 72 అవర్స్కి పోలింగ్కి మనం వచ్చున్నాము. సో దీంట్లో ఈ 72 hours very very crucial. ఈ 72 అవర్స్లో మనం చేయాల్సిన కార్యక్రమాలు మనం ఒకసారి మీ ద్వారా పొలిటికల్ పార్టీస్కి, అదేవిధంగా కంటెస్టింగ్ క్యాండిడేట్స్కి, అదేవిధంగా ప్రజానికానికి కూడా చెప్పదలుచుకున్నాము నేను అండ్ ఎస్పీ గారు. సో మనం ఇప్పుడు రిగార్డింగ్ ఎలక్షన్ సంబంధించి మనకు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఆల్రెడీ ప్రతి పార్లమెంట్ కానీ అసెంబ్లీలో కూడా ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కూడా మనకు రెండు బ్యాలెట్ యూనిట్లు వాడాల్సిన అవసరం వస్తుంది. దాని ప్రకారంగా మనం అడిషనల్ బ్యాలెట్ యూనిట్లు కూడా తెప్పించుకొని వాటిని చెక్ చేయించుకొని కమిషనింగ్ చేసి ఇప్పుడు ఆర్ఓ లెవెల్లో ఉన్న స్ట్రాంగ్ రూమ్లో ఉన్నాయి. So they are ready for disbursement. So మనకు మన జిల్లాలో 12వ తేదీన డిస్బర్సల్ అవుతుంది through distribution centre at RO headquarter జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనము కౌంటింగ్ హాల్స్, అదేవిధంగా స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాం. ఇక్కడ ఆర్జీఎం అండ్ శాంతిరామ్ కాలేజీలో మనం ఆరు కాన్స్టిట్యూన్సీ సంబంధించి పెట్టుకున్నాము. పాణ్యం సంబంధించి ఈ నంద్యాల పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ సంబంధించి కర్నూలులో అది కౌంటింగ్ కానీ స్ట్రాంగ్ రూమ్ కానీ అక్కడ పెట్టడం జరిగింది. సో తర్వాత మనకి ఈ 72 అవర్స్ ఏదైతే ఉందో దీంట్లో కొద్దిగా ఇండ్యూస్మెంట్, అదే కొన్ని ప్రలోభాలకి ఈ టైంలో గురి చేస్తారనేది ఉంది కాబట్టి దానికోసం ఏదైతే టీమ్స్ ఉన్నాయో ఆ టీమ్స్ని యాక్టివేట్ చేసాం. పర్టికులర్గా నైట్ పూట పెట్రోలింగ్ ఎక్కువగా చేసుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా పోలింగ్ పార్టీకి సంబంధించి మనం ఆల్రెడీ ఫామ్ చేసుకుని ట్రైనింగ్ ఇచ్చాము. సో ఎలక్షన్ సిబ్బంది కానీ ఎస్ఎన్సీ సర్వీస్ వాళ్ళు కూడా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకోవడం జరిగింది మన జిల్లాలో. తర్వాత మనకు వాళ్ళకి థర్డ్ ర్యాండమైజేషన్ రేపటి రోజున చేసి, సో ఎల్లుండి రోజున మాత్రమే వాళ్ళకి తెలుస్తుంది ఏ పార్టీ ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్తుందో అని తెలుస్తుంది. సో అక్కడ కూడా మళ్ళీ ఫైనల్గా 13వ తేదీ డిస్ట్రిబ్యూషన్ రోజు కూడా మనం ఒక ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఆ రోజు పంపించడం జరుగుతుంది. ప్రతి వెహికల్ ఏదైతే ఉందో, ఈవీఎంస్ క్యారీ చేస్తున్న వెహికల్స్, అంటే ఈవీఎంస్ క్యారీ చేస్తున్న ప్రతి వెహికల్ కూడా మనము జీపీఎస్ ఫిక్స్ చేస్తున్నాం. ఇంక్లూడింగ్ సెక్టర్ ఆఫీసర్ వెహికల్ కానీ తహసీల్దార్ వెహికల్ కానీ ఏదైతే రిజర్వ్ కోసం ఏదైనా అవసరం అనుకున్నప్పుడు రీప్లేస్మెంట్ చేయాలనుకున్నప్పుడు కూడా వాటికి కూడా మనము ఈ వెహికల్ ఈ జీపీఎస్ ట్రాకింగ్ చేస్తాం. దాంతోపాటుగా మనము ఈ వెబ్ కాస్టింగ్ సంబంధించి మన జిల్లాలో 1350 పోలింగ్ స్టేషన్స్లో, అంటే ఆల్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్లో పెడుతున్నాము. దాంతోపాటు అదనంగా కూడా అక్కడ ఉన్న ప్రీవియస్ హిస్టరీ బట్టి, ప్రీవియస్ పోలింగ్ ఓటింగ్ పర్సంటేజ్ని బట్టి కూడా మనకున్న 1626 పోలింగ్ స్టేషన్స్ ఉంటే 1350, ఆల్మోస్ట్ 83% మనము ఇక్కడ వెబ్కాస్ట్ పెడుతున్నాము. అట్లా ఆల్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్లో 335 లొకేషన్స్ ఏదైతే ఉన్నాయో, 403 పోలింగ్ స్టేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ 338 లొకేషన్స్లో కూడా మైక్రో అబ్జర్వర్ని పెడుతున్నాము. అక్కడ ఎనీవే వెబ్కాస్టింగ్ ఉంటుంది. ఏదైతే web casting and micro observer లేని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయో అక్కడ 276 ఉన్నాయి. అక్కడ మనం వీడియోగ్రాఫర్ని పెడుతున్నాం. సో ఆల్మోస్ట్ 100% మనము ఎక్స్ట్రా కవరేజ్ ఉంది in addition to police force, అది మన ఎస్పీ గారు చెప్తారు. సో దీంతో పాటుగా మనకు ఈ 72 అవర్స్లో ఏదైతే మనం చేయాల్సిన కార్యక్రమం ఉందో, ఈ టీమ్స్ ఇన్స్పెక్షన్ కానీ, అదేవిధంగా పోల్ మేనేజ్మెంట్ సంబంధించి ఆల్ పోల్ మెటీరియల్ అంతా వచ్చేసింది. సో అందరూ కూడా పోలింగ్ స్టేషన్ వైజ్గా సెగ్రిగేట్ చేసి రెడీగా పెట్టుకొని ఉన్నారు. So with the help of election సిబ్బంది, అదేవిధంగా cooperation of public as well as political parties and media కోఆపరేషన్తో we are confident, ఖచ్చితంగా పీస్ఫుల్గా ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్తో ఎలక్షన్ చేస్తామని అనుకుంటున్నాము. అదేవిధంగా మీ ద్వారా ప్రజలకి ముఖ్యంగా ఇన్ వ్యూ ఆఫ్ ఈ ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని కూడా ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా లీనియర్గా, అంటే వాళ్ళు క్యూ లైన్ ఎట్లా ఉంటుందో ఆ పద్ధతి ప్రకారంగానే షామియానాను ప్రతి పోలింగ్ స్టేషన్ లొకేషన్లో ఖచ్చితంగా వారికి ఒక medical team, emergency kit, first aid kit and emergency medicine. అదే రకంగా ఎక్కడైతే ఈ పోలింగ్ స్టేషన్లో వీల్ చైర్, ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ఒక వీల్ చైరు, అట్లాగే వారికి అసిస్టెంట్స్ కోసం కొందరిని ఫెసిలిటేటర్స్ని పెడుతున్నాం. ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా వాళ్ళ అసిస్టెన్స్ కోసం ఒక ఓటర్ అసిస్టెంట్స్ బూత్ పెడుతున్నాము. అక్కడ బిఎల్ఓ విత్ ఎలక్టర్ రోల్తో పెట్టుకుంటూ వచ్చిన వారికి ఏదైనా కన్ఫ్యూజన్ కూడా వాళ్ళు అసిస్ట్ చేస్తారు. ఈ కార్యక్రమాలు ప్రతి పోలింగ్ స్టేషన్ కూడా తీసుకుంటున్నాం కాబట్టి ప్రజలకు ఖచ్చితంగా 7 to 6 PM మనకు ఓటింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వచ్చి పార్టిసిపేట్ చేసి 100% నంద్యాల జిల్లాలో ప్రజలందరూ కూడా ఓట్లు పాల్గొనాలని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాము. ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో మనం ఎలక్షన్ కండక్ట్ చేస్తాం. Now I request SP గారు రిగార్డింగ్ లా అండ్ ఆర్డర్ సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ ఎస్పీ గారు.
రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనం 72 అవర్స్ పరిధిలోకి వస్తున్నాం. జిల్లాలో మనకున్న 6.5 నియోజకవర్గాలకు సంబంధించి సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ ఇప్పటికే నాలుగు కంపెనీలు ఇంతకుముందు నెల క్రితమే రావడం జరిగింది. సో మిగతాయి కూడా నిన్న ఒక ఐదు కంపెనీలు రావడం జరిగింది. మళ్ళీ సిఆర్పిఎఫ్ కూడా ఈరోజు ఒక కంపెనీ వచ్చింది. రేపు గుజరాత్ నుంచి కూడా ఫోర్స్ వస్తుంది. ఆల్మోస్ట్ అన్ని క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్, స్టేషన్స్ కూడా పారామిలిటరీ సిబ్బందితో కవర్ చేయడం జరుగుతుంది. రిమైనింగ్ నార్మల్ పోలీస్ స్టేషన్స్లో కానిస్టేబుల్ కానీ హోమ్ గార్డ్ కానీ స్కేల్ని బట్టి ఉంటారు. ప్లస్ క్యూ లైన్స్ మెయింటెనెన్స్కి NCC, NSS, ex service men ఉంటారు. వాళ్ళతో పాటు సార్ కూడా అంగన్వాడీలో ఇతర సిబ్బందిని కూడా సార్, కలెక్టర్ సార్ అలాట్ చేస్తున్నారు. సో దాన్ని బట్టి క్యూ లైన్స్ అవన్నీ మెయింటైన్ చేయటం ఈజీగా ఉంటుంది. ఇది కాకుండా ఒక 40 క్యూఆర్టీ టీమ్స్ ఉంటాయి. ఎక్కడికక్కడ ఇన్స్పెక్టర్స్ ఆధ్వర్యంలో వాళ్ళు ప్రత్యేకంగా ఈ సమస్యాత్మక ప్రదేశాల మీద ఫోకస్ చేస్తూ ఎక్కడ కూడా శాంతి భద్రతల సమస్య రాకుండా చూసుకోవడం జరుగుతుంది. వాళ్ళు కాకుండా మళ్ళీ పోలీస్ స్టేషన్ లెవెల్లో ఉన్న ఎస్ఐస్ వాళ్ళ టీమ్స్ కూడా ఉంటాయి. వాళ్ళు కూడా ఎక్కడ సమస్య వచ్చినా కానీ ఎంత టైం పడుతుంది క్రిటికల్ స్టేషన్ నుంచి పోలీస్ స్టేషన్కి అనేది ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా ఒక రౌండ్ స్టడీ కూడా చేయడం జరిగింది. మళ్ళీ 12వ తారీఖు నాడు అది ప్రాక్టికల్గా ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. ఇది సెక్యూరిటీకి సంబంధించింది. అందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. కొన్ని సమస్యాత్మక గ్రామాలు ప్రత్యేకంగా పరిశీలనలోకి తీసుకొని వాటి మీద మేము వాచ్ పెట్టడము, పికెట్ పెట్టడము ఇవన్నీ జరిగినాయి. అట్లనే ఇప్పుడు ఫోర్సెస్ అన్నీ కూడా వచ్చినాయి కాబట్టిగా ప్రతి సమస్యాత్మక గ్రామంలో కూడా ఫ్లాగ్ మార్చ్ అనేది నిన్న ఈరోజు కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. రేపు ఈవినింగ్ ఎల్లుండి వరకు కూడా మార్చ్ జరుగుతూనే ఉంటుంది. ఇది ఫోర్స్ డిప్లాయ్మెంట్కి సంబంధించింది. ఇంకా అడిషనల్గా అధికారులు కూడా వస్తారు. సో నియోజకవర్గం వైజ్ డిఎస్పీస్ కానీ అడిషనల్ ఎస్పీస్ కానీ ఇన్ఛార్జ్ ఆఫీసర్స్గా ఉంటారు. ఇది force deployment constituency head quarters నుంచి జరుగుతూ ఉంటుంది ఆ రోజు 12న. ఇకపోతే 48 అవర్స్ ఎప్పుడైతే రేపటికి మనం రేపు 6 PMకి క్యాంపెయినింగ్ అంతా అయిపోతుందో అక్కడి నుంచి నియోజకవర్గానికి సంబంధించిన ఓటర్లు ఈ ప్రాంత ప్రజలు మాత్రమే ఆయా ప్రదేశాల్లో ఉండాలి. బయట వాళ్ళు ఎవరు కూడా ఉండటానికి వీల్లేదు. దయచేసి వాళ్ళంతా కూడా ఆయా ప్రదేశాలు వదిలి వెళ్ళాల్సిందే. ఫర్ ఎగ్జాంపుల్ లాడ్జెస్లో రూమ్స్ తీసుకొని ఉంటున్నారు కొంతమంది, లాడ్జెస్ వెకేట్ చేయాలా.
గమనించి మేము మా అనుచరులు మంచి ప్రభుత్వాన్ని స్థాపించుకోవాలని చెప్పి, రాష్ట్రాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ పార్టీకి మద్దతు తెలిపినాము మోహన్ రెడ్డి అన్న సమక్షంలో.
కళ్యాణ మండపాల్లో ఉంటే కళ్యాణ మండపాలు, గెస్ట్ హౌస్లు ఎక్కడున్నా వీళ్ళందరికీ కూడా నోటీసులు సర్వ్ చేస్తున్నాం. వాళ్ళందరూ కూడా వెకేట్ చేయాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవుట్ సైడర్ ఎవరు కూడా ఈ నియోజకవర్గం పరిధిలో ఉండటానికి వీల్లేదు.
సమయాభావం వల్ల నా అనుచరులకు విషయం చేరవేయలేకపోయాను. ఇది అందరూ గమనించి నాతో పాటు నడిచి మంచి ప్రభుత్వాన్ని స్థాపించి రాష్ట్రాన్ని కాపాడుకుందాం.
జిల్లా మొత్తం కూడా 8 ఇంటర్ స్టేట్ ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టులు ఉన్నాయి. ఆ చెక్ పోస్టులన్నీ కూడా కంటిన్యూగా చెకింగ్లో ఉంటాయి. సంబంధించిన ఓటర్స్ మాత్రమే, బయట నుంచి ఎవరన్నా ఇన్ కేస్ హైదరాబాద్ నుంచి వాళ్ళు వచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళని అలౌ చేస్తాం. జనరల్గా సందర్భం లేకుండా ఎవరైనా దూర ప్రాంతాల నుంచి అనవసరంగా ఈ జిల్లా కోసం పిలుచుకునే సందర్భాలు కూడా ఉంటాయి. అలాంటివి ఉంటే మాత్రం కఠినంగానే ఉంటాం, అలౌ చేయము. సో బయట నుంచి ఎవరైనా జిల్లాలో వచ్చి నియోజకవర్గాల్లో వచ్చి వాళ్ళు గుంపులుగా ఉండటం, వెహికల్స్లో ట్రావెల్ చేయటం అట్లా ఉంటే మాత్రం వాహనాలు కూడా సీజ్ చేస్తాం, వాళ్ళు కూడా అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. ఏదైతే district election officer and election commission ఉత్తర్వుల ప్రకారంగా వెహికల్స్ పర్మిటెడ్ ఉంటాయో వాళ్ళు మాత్రమే ఆ పరిమితమైన వాళ్ళ వెహికల్లో ఎంతమందిని అలౌ చేస్తారో ఆ వెహికల్ మాత్రమే మూవ్మెంట్ చేయాలి. మిగతా వెహికల్ ఏది కూడా కాన్వాయ్ లాగా వెళ్ళటానికి ఎక్కడా ఉండదు. అట్లా ఏదైనా వెహికల్స్ వస్తే వెహికల్ అన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఇది ఈ 48 అవర్స్ లోపు. దాని లిక్కర్ కూడా టోటల్గా బ్యాన్ ఉంటుంది. దానికి సంబంధించిన ఈ ఎఫ్ఎస్టీ టీంలు, ఎస్ఎస్టీ టీంలు ఇవన్నీ కూడా డ్రైవ్ చేస్తున్నాం. కఠినంగానే సీజ్ చేయడం జరుగుతుంది. ఈవెన్ క్యాష్ డిస్ట్రిబ్యూషన్ వాటి మీద కూడా పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించడం జరిగింది. ఆ తర్వాత పోల్ డే రోజు కూడా 200 మీటర్స్ వరకు అధికారులు ఎవరైనా ఉంటే వాళ్ళు వాహనాల్లో వచ్చి వేయొచ్చు, ఓటు వేయొచ్చు. సామాన్య ప్రజలు ఉంటే వాళ్ళు సొంత వాహనాల్లో వస్తే అక్కడ పార్కింగ్ పెట్టుకొని ఆ వాహనాల్లో రావచ్చు, ఓటు వేయొచ్చు. కానీ ఎవరైనా వాహనాలు పెట్టి ప్రత్యేకంగా ఓటర్లని రవాణా చేసి ఇది చేస్తామంటే మాత్రం అటువంటిది అలౌ చేయము. ఆ వాహనాలను సీజ్ చేయడం జరుగుతుంది. ఇది అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాం. ఈ 200 మీటర్స్ దగ్గర ఒక టేబుల్, కుర్చీ వాళ్ళకి గైడ్ చేయటానికి మాత్రమే. ఎందుకంటే ఆల్రెడీ బూత్ లెవెల్ ఆఫీసర్ వాళ్ళ స్లిప్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఏ బూత్ ఎక్కడ ఏంటి అనే వివరాలన్నీ దాంట్లో ఉంటాయి. కేవలం అక్కడ కూర్చోవడానికి ఒకళ్ళిద్దరికి మాత్రమే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఇదే చనువుగా తీసుకొని వాళ్ళు అక్కడ అధిక సంఖ్యలో గుమిగూడటం, అటు ఒక టీము ఇటు ఒక టీం ఉండి ఆర్గ్యుమెంట్ చేసుకోవటం, ఇట్లా ఫ్రీక్వెంట్గా ఈ ఏజెంట్లు లోపల నుంచి బయటికి రావటం, సమాచారం చెప్పటం, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఈ 200 మీటర్ల పరిధిలో తిరగటం, ఇవన్నీ కూడా రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ పరిగణించబడుతున్నాయి. ఇవన్నీ కూడా శిక్షార్హులు అవుతారు. దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా అవేర్నెస్ కింద సంబంధించిన క్యాండిడేట్స్కి, వాళ్ళ సంబంధించిన పార్టీ ఏజెంట్స్కి, పార్టీ రిప్రజెంటేటివ్స్కి అందరికి కూడా ఈ సమాచారం అంతా కూడా మేము అందజేయటం జరిగింది. దయచేసి వాళ్ళందరూ కూడా చదువుకోవాలా, వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించాలా. వాళ్ళ కార్యకర్తలు అయితే ఏంది, పార్టీకి సంబంధించిన వాళ్ళు అయితే ఏంది, ఎవరైనా సరే. ఎందుకంటే అక్కడ తారసపడేది వాళ్ళే కాబట్టిగా దీని పట్ల ఆ నియమావళంతా చదువుకొని ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది దాని హద్దుల్లో ఉండి ప్రశాంతమైన వాతావరణంలో పూర్తి ఎలక్షన్ జరిగేలాగా కోఆపరేట్ చేయాలి. దయచేసి ఎవరు కూడా ఆ 200 మీటర్స్ పరిధి దాటి లోపలికి ఎవరు కూడా ఉండకూడదు. ఓటేసిన వాళ్ళు వేసినట్టు వెళ్ళిపోవాలి. అక్కడ పదే పదే తిరగటం, చేయటం, ఆర్గ్యుమెంట్ పెట్టుకోవటం, రెండు గ్రూపులు ఇదవటం, ఇట్లాంటిది ఎట్టి పరిస్థితుల్లోనూ టాలరేట్ చేయము. కఠినమైన చర్యలు ఉంటాయి. అన్ని ప్లేసుల్లో కూడా వీడియోగ్రఫీ ఉంటుంది, డ్రోన్తో క్యాప్చర్ చేయడం జరుగుద్ది. వైలేషన్ ఉంటే మాత్రం డెఫినెట్గా అదుపులోకి తీసుకోవడం జరుగుద్ది, కేసులు కట్టడం జరుగుద్ది. 143 సమస్యాత్మక లొకేషన్స్ ఉన్నాయి. ఆ లొకేషన్స్లో అన్నీ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయటం జరిగింది. ఇప్పుడు మీకు చెప్పిన విషయాలన్నీ కూడా రాతపూర్వకంగా ఒక నోటీస్ ద్వారా వీళ్ళందరికీ కూడా తెలియపరచడం అయింది. అంటే మాకు తెలియలేదు అంటారు రేపు పొద్దున, అలాంటిది లేకుండా సంబంధించిన క్యాండిడేట్స్కి, వాళ్ళ ఏజెంట్స్కి, పార్టీ రిప్రజెంటేటివ్స్కి అందరూ కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి వాళ్ళందరూ కూడా చూడాలా, చదువుకోవాలా. వాళ్ళ లీగల్ అడ్వైజర్స్ ఉంటారు, వాళ్ళు ఏది ఎంత మటుకు పరిమితులు ఏంటి అనేది చదవాలా. వాళ్ళందరూ కూడా అవేర్నెస్ అనేది తీసుకురావాలి.
సార్, మీడియాకి ఎలాంటి పరిమితులు ఉన్నాయి సార్?
మీడియా పరిమితులు బూత్లో అయితే మీకు లేదు.
ఇప్పుడు మెయిన్ ఆథరైజేషన్ ఉంది కదా, ఆథరైజేషన్ ఉంది, బూత్ లోపలికి అయితే లేదు.
అంటే మేము వెహికల్స్ వెళ్ళే దగ్గర కొన్ని చోట్ల ఆపేస్తారు కదా సార్, అలౌ లేదు అది అని సార్.
ఆథరైజేషన్ ఉన్నవాడికి మేము ఆల్రెడీ ఇంటిమేట్ చేస్తున్నాము, ఖచ్చితంగా వెళ్ళాలి
ఎందుకంటే కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరుగుతుంది సార్, అందుకు.
చెప్పాము ఆర్ఓస్కి.
ఇక్కడ ఒక చిన్న మనవి మీ అందరికీ ఏంటంటే, దయచేసి ఏదన్నా సంఘటన ఎవరన్నా మీకు సమాచారం ఇచ్చినప్పుడు మీరు పూర్తి వివరణ తీసుకోకుండా బిగ్ బ్రేకింగ్ అని చెప్పి వేస్తారు. అది చాలా మందిని భయాందోళనకు గురి చేస్తూ ఉంటుంది, అందరూ కూడా టెన్స్ ఫీల్ అవుతారు. సో దయచేసి ఇలాంటిది వివరణ తీసుకోకుండా ఎటువంటి న్యూస్ గాన వేయకండి. ఇది మా అపీల్ మీ అందరికి కూడా. ఇది ఎందుకంటే ఒకసారి ఆ వార్త వచ్చినప్పుడు దానివల్ల కొంతమంది టెన్షన్ గురి అవుతారు, కొంతమంది ఇమీడియట్గా అరే మనోళ్ళు కొట్టారంట పదండ్రా అని చెప్పి మొబిలైజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. దానివల్ల ఇంకొక సంఘటన జరగడానికి అవకాశం ఉంటుంది. అది మనం ఆ అవకాశం కల్పించినట్టు అవుద్ది. యాక్చువల్గా అంత గ్రావిటీ ఉన్న సిచ్యువేషన్ ఉండదు అక్కడ, చిన్న వర్బల్ ఆర్గ్యుమెంట్ జరుగుద్ది. కానీ అది మీరు ఆ వీడియో తీసేసి క్లిప్పింగ్ అంతా వేసే వరకు ఏంటంటే అది ఇంకొక రకంగా దాని వాతావరణం మారిపోద్ది, దాన్ని అవగాహన చేసుకునే తీరు మారిపోద్ది అనమాట. అందుకని మీకు ప్రత్యేకంగా అప్పీల్ ఏంటంటే, ఏదన్నా విషయం ఉన్నప్పుడు రియల్ ఇన్సిడెంట్ అయితే జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, సార్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది, మేము అందుబాటులో ఉంటే మమ్మల్ని అడగండి, వివరణ ఇస్తాము. రియల్గా సంఘటన ఉన్నప్పుడు వేయండి, తప్పేం లేదు. కానీ మనం తొందరపడి వెరిఫై చేసుకోకుండా ఇవ్వటం మూలంగా కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరగడానికి కూడా అవకాశం ఇచ్చినట్టు అవుద్ది మనం. సో ఇది ఒక్కటి మీరు మాకు కోఆపరేట్ చేయండి. అన్ని విధాలుగా మీరు అన్ని రోజులు కోఆపరేట్ చేస్తున్నారు, ఇప్పుడు కూడా మీ కోఆపరేషన్ కూడా కావాలి. ప్రశాంతమైన వాతావరణంలో మన జిల్లా, మన నంద్యాల జిల్లా ప్రశాంతంగా జరగాలనేది మన అందరి ఆకాంక్ష.
మామూలుగా మామూలుగా చేతులు.